ఈ రాష్ట్రానికి మొన్న ఎన్నికలు జరిగినాయి. ఈ రాష్ట్రాన్ని పాలించడానికి చంద్రశేఖరరావు గారు 60 అడిగితే 88 ప్రజలు ఇచ్చారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి చంద్రశేఖరరావు గారిని ముఖ్యమంత్రిని చేయాలనుకున్నప్పుడు ప్రజలు ఇచ్చిండ్రు, ఈవీఎంలు గోల్మాల్ చేసిండు. కానీ 88 ఆయనకు వచ్చినాయి. ఇక వానో వీనో ఆనో ఈనో జమ చేసి దొడ్లో 100 చేసిండు. 100 మంది అయిండ్రు కదా ఇవాళ ఎమ్మెల్యేలు. ఓ పేపర్లో రాసిర్రు, టీఆర్ఎస్లో 100 అయినరు, కాంగ్రెస్లో 5 మందే ఉంటారని. నాకు ఇది చూస్తుంటే ఆనాడు కురుక్షేత్రం గుర్తొస్తుంది. కురుక్షేత్రంలో కూడా కౌరవులు 100 మంది ఉన్నారు, పాండవులు 5 మంది ఉన్నారు. కానీ ఆనాడు యుద్ధంలో 5 మంది ఉన్న పాండవులు గెలిచిండ్రు, 100 మంది ఉన్న కౌరవులు ఓడిపోయిండ్రు. దీనికి కారణం పాండవులు ధర్మం వైపు ఉన్నారు, కౌరవులు అధర్మం వైపు ఉన్నారు. కాబట్టి అధర్మం ఓడింది, ధర్మం గెలిచింది. కాబట్టి కలియుగం వచ్చినా లోకం మునగకుండా ఇంకా మనం బతుకున్నామంటే ధర్మం గెలిచింది. ఇవాళ కూడా ఈ ఎన్నికలల్లో ధర్మం గెలుస్తుంది. 5 మందే ఉండ్రు కాంగ్రెస్ ఎమ్మెల్యేలని మన్నటి వరకు నవ్వినోళ్ళు నిన్న బోర్ల బొక్కల వండి బోర్ల బొక్కల పడి మూతి పండ్లు రాలిపోయినాయి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు. నిన్న శాసన మండలి ఎన్నికలు జరిగినాయి. మూడింటికి ఎన్నికలు జరిగితే మూడింటికి మూడు టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిండ్రు 100 మీటర్ల గోతి తీసి. పెద్దలు జీవన్ రెడ్డి అన్న దాదాపుగా 50,000 మెజార్టీతోని ఇవాళ గెలిచి ప్రశ్నించే గొంతు ఉండాలి, ప్రజల తరపున నిలబడాలి, పేదోడి సమస్యలు ప్రస్తావించాలని 3కు 3 టీఆర్ఎస్ వాళ్ళను ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీకి కావాల్సిన వాళ్ళని గెలిపించింది.
Subscribe us and press the bell icon for more interesting updates.